హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. dasara navaratrulu వస్తున్నాయి. ఈ dasara navaratrulu అమ్మవారి యొక్క Navadurga స్వరూపాన్ని మనం పూజిస్తూ ఉంటాం. అయితే ఈ నవదుర్గలో మొట్టమొదటి నవదుర్గ ఏంటంటే mata shailaputri. శైలుని యొక్క పుత్రి కాబట్టి ఆమె shailaputri అయింది. పర్వతరాజు పుత్రి కాబట్టి ఆమె పార్వతి అయింది. అలాగే స్వయంగా ఆదిశక్తి హిమవంతుని ఇంట జన్మించింది. వాళ్ళ యొక్క కోరికలు మేనాదేవి అలాగే హిమవంతుని యొక్క పుత్రవాత్సల్యం అంటే సంతానం గురించి వాళ్ళు కోరుకున్నారు కాబట్టి అమ్మవారికి వాళ్ళకి సంతానంగా లభించింది. అలాగే శివశక్తుల యొక్క కలయిక గురించి అమ్మవారి ఆదిశక్తి ఈ భూమి మీద జన్మించింది. అయితే ఎవరి కోరిక నెరవేరకపోయినట్లయితే, మీ యొక్క కోరికలు నెరవేరకపోయినట్లయితే ఈ అమ్మవారిని మాతా శైలపుత్రిని మొదటి రోజు ఈ ఉపాయం తప్పకుండా చేయండి. ఉపాయం ఏంటి అంటే ఒక చిన్న రుమాల్ లాంటి వైట్ క్లాత్ని తీసుకొని ఆ వైట్ క్లాత్లో ఐదు జాజికాయలు, అలాగే పదకొండు లవంగాలు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఒక రూపాయి దక్షిణ, అలాగే ఇరవై ఒకటి పటి పందార చిప్స్, ఇవన్నీ ఒక మూటగా కట్టి ఒక చిన్న పోట్లీలాగా కట్టి మీ చేతుల్లో పట్టుకొని ఓం shailaputri దేవ్యే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి మీ యొక్క కోరిక ఏదైతే ఉందో దాన్ని మనసులో అనుకొని మీ యొక్క తలపై నుండి ఇరవై ఒకటి సార్లు తిప్పాలి. యాంటీ క్లాక్ వైజ్ ఎడమ నుండి కుడికి తిప్పుకొని ఆ యొక్క మూటను మొదటి రోజు రాత్రి మీ తలగాడ కింద పడుకుంటారు కదా, తలగాడ కింద పెట్టుకొని మరుసటి రోజు ముడిని విప్పి ఆ దాంట్లో ఏవైతే పదార్థాలు ఉన్నాయో ఆ పదార్థాలని ఒక మట్టి పాత్ర తీసుకొని వా మట్టి పాత్రలో అవన్నీ వేసి వాటిని కాల్చేయండి. మీరు అనొచ్చు ఆ రూపాయి ఏదైతే ఉందో, ఆ క్లాత్ ఏదైతే ఉందో, వైట్ వస్త్రం ఏదైతే ఉందో దాన్ని ఏదైనా పారుతున్న నదిలో కానీ, సముద్రంలో కానీ, లేకపోతే ఏదైనా మీ దగ్గర చెరువు ఉండొచ్చు, దాంట్లో వేసేయండి. ఇలా చేసినట్లయితే మీ యొక్క కోరికలు ఏవైనా ఉన్నట్లయితే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అమ్మవారి దయ వల్ల. హర హర మహాదేవ్.